Dear friends, archangel Raphael, ఆ ఏంజెల్ తో మరో కొత్త వీడియో. ఏంజెల్ రాఫెల్ ద్వారా చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. కొన్ని వందల మందికి ఈ వీడియోస్ చేసిన తర్వాత వాడు వాయిస్ రికార్డులు పెట్టడం, కాల్ చేసి చెప్పడం, మెసేజ్లు పెట్టడం అనేది చాలా చాలా ఎక్కువయ్యాయి. ఇంకా చాలా మందికి ఇంకెలా కోరుకోవాలో అడుగుతున్నారు. అందుకని సెకండ్ వీడియో చేయటం జరుగుతుంది. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్. క్లాసెస్ గురించి చెప్పుకుంటే మనం హైదరాబాద్లో, తర్వాత బెంగళూరులో, విజయవాడలో కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్లాసు డిసెంబర్లో మనం హైదరాబాద్లో జరిపాం. దాన్ని మళ్ళీ కావాలని అట్లా వన్ ఇయర్ వరకు ఆ బ్లాక్స్ అన్ని పెరిగిపోయినటువంటి వాటిని శుద్ధి చేసుకుని ఆ ఫ్యామిలీ అంతా బాగుపడడానికి, డబ్బు సంపదలతో ఆరోగ్యంతో ఉండటానికి అదే క్లాసు మనం కండక్ట్ చేస్తున్నాం. అంటే ఆ ఫ్యామిలీ మొత్తాన్ని ఆశీర్వదించి ఆ బ్లాక్స్ అన్ని ఎక్కువైపోయి డబ్బు రాకుండా, ఉద్యోగం రాకుండా, అప్పుల నుంచి బయటపడకుండా ఇబ్బంది పడుతున్న బ్లాక్స్ రిమూవ్ చేసే సరికొత్తగా ఉంటుంది ఈ క్లాసు. రెగ్యులర్ గా ఉండే క్లాస్ కాదు, ఇది స్పెషల్ క్లాసెస్ అన్నమాట. ఈ క్లాస్ బెంగళూరులో, మళ్ళీ హైదరాబాద్ లో, విజయవాడలో జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఈ నంబర్ లో కాంటాక్ట్ చేయండి. అలాగే మనం వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం. పర్సనల్ గా వాళ్ళకి కావాల్సిన బిజినెస్ క్లాసు, సెలబ్రిటీ క్లాస్, సమస్య నుంచి బయటపడి దేంట్లో సమస్యలు ఉన్నా దేనికైనా ఇది పనిచేస్తుంది అనమాట. ఈ క్లాసెస్ మీకు మాత్రమే స్పెషల్ గా విడిగా కూడా ఉంటాయి. అట్లా కావాల్సిన వాళ్ళు కూడా కింద కాంటాక్ట్ చేయండి నెంబర్ లో. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఆర్చేంజల్ రాఫెల్ గురించి అద్భుతాలు కోరుకున్న వెంటనే అద్భుతాలు జరుగుతున్నాయి. అలా జరిగిన వాటిలో ఒకరికి సిటీలో ఒక హౌస్ ఉండి దాని ముందు పక్క స్థలం కూడా వాళ్ళదే. దాని తర్వాత ఇంకొకళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు బాగా డబ్బులు ఉన్నవాళ్ళు. వాళ్ళకి ఉత్తరం ఈ స్థలం వీళ్ళది అవటం ద్వారా దీన్ని కలుపుకోవటానికి సగం పైన ఆక్రమించేశారు. వీళ్ళు గొడవలకు వెళ్ళరు, చాలా ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు రౌడీజంగా ఉంటారు. ఇట్లా రోజు అనేక సార్లు వీళ్ళతో ఘర్షణ పడటం, వీళ్ళ మీదకి దాడి చేయడానికి రావటం అట్లా జరుగుతుంది. సో ఆ ఇంట్లో స్త్రీ దేనికి గురించి పట్టించుకోవడం తనకేం తెలియదు. తను ఆ కుటుంబాన్ని ఎక్కువగా అన్ని రకాలుగా ఎక్కువ తానే దృష్టి పెట్టి కాన్సన్ట్రేషన్ చేస్తూ అన్ని ఆ పిల్లల్ని చదివించడం దగ్గర నుంచి అన్ని ఎక్కువ ఆ స్త్రీ చూసుకుంటా ఉంటారు. ఆమె రోజు ఏడుస్తూ ఉంటది, మేమేం తప్పు చేసాము, ఆ స్థలాన్ని మాది ఆక్రమించుకుని మా మీదకి అట్లా వస్తున్నారు, ఏం చేయాలి అని ఆ టెర్రస్ బయటికి వెళ్ళి పైకి వెళ్ళి పైకి చూస్తూ అడుగుతూ ఉండేది. అనుకోకుండా ఆర్చేంజల్ రాఫెల్ మన వీడియో చూశారు. చూసి ఆ ఫోటో పెట్టమని అడగటం, ఎలా చేయాలో రిక్వెస్ట్ చేస్తే మనం చెప్పడం జరిగింది. ఒక నైట్ తను ప్రత్యేకంగా ఆ ఫోటో చూస్తూ కోరుకుంది, ఈ సమస్య నుంచి మాకు విముక్తి కలిగించవా ప్లీజ్, నువ్వు చాలా శక్తివంతురాలు అని విన్నాను అంటూ ప్రేమతో తను కోరుకుంది. కోరుకున్న తర్వాత ఉదయాన్నే వాళ్ళు స్వీట్స్ తీసుకుని, కొత్త సంవత్సరం కాబట్టి ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వచ్చి ఫ్రూట్స్ స్వీట్స్ తీసుకుని, ఈ రోజు నుంచి మీరు మేము వేరు కాదు, మనం ఒక కుటుంబంగా ఉందాము, మా ద్వారా జరిగినటువంటి వీటన్నిటికీ క్షమాపణ చెప్తున్నాము అని వాళ్ళతో చాలాసేపు గడిపి అవన్నీ ఇచ్చి ఆక్రమించిన దాన్ని తీసేసి వీళ్ళకి ఎలా కావాలో దాన్ని ఇంకా అలా తయారు చేసి అప్పచెప్పారు. ఇలా మరి చాలా కాలం నుంచి జరగనటువంటిది ఒక నైటు ఆర్చేంజల్ రాఫెల్తో కోరుకుంటే ఆ శ్రీమతి, ఆ స్త్రీకి ఆనందానికి హద్దులు లేవు. అంత ఫోన్ చేసి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆప్యాయంగా మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఈ పవరు విశ్వం ఎలా ఇస్తుందంటే, నేను చెప్పాను కదా, గురువుల్ని ఎన్నుకుంటుంది, జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది. ప్రపంచంలో ఏం జరగాలో కొంతమందికి మేలు జరిగేలాగా ఆ విశ్వశక్తి జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది, గురువుల్ని. డైరెక్ట్ గా ఎవరి దగ్గరికి రాదు. ఏ గురువు ద్వారా ఏం పంపించాలి, ఏ మెసేజ్ ఇవ్వాలి, ఎలా తెలియచేయాలో ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఇస్తేనే మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆ జ్ఞానం ఇచ్చింది ఎవరు? యూనివర్స్. కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది జీవితాల్లో మార్పులు జరిగి వాళ్ళు బాగుండేలాగా విశ్వం కొందరిని ఎన్నుకుంటుంది. అదే విశ్వ గ్రంథాల్లో రాయబడి ఉంది. డియర్ ఫ్రెండ్స్, ఈ ఆర్చ్ ఏంజల్ రాఫెల్ గురించి చెప్పాలంటే మన భారతదేశం రాఫెల్ ఏంజల్ విమానాలు ఫ్రాన్స్ దేశం నుంచి కొన్ని వేల కోట్లు, డెబ్బై ఎనభై వేల కోట్లు పెట్టి పద్నాలుగు విమానాలు కొన్నారు. వాటి పేరు రాఫెల్. అంత శక్తివంతమైనటువంటి రాఫెల్ పేరుని ఫ్రాన్స్ దేశం ఆ విమానాలకు పెట్టారు. దాంతో దాని పవరు చాలా ఎక్కువ అన్నమాట. చాలా పవర్ఫుల్ ఆ విమానాలు, దేన్నైనా ఛేదించగలిగేటువంటి సత్తా అందులో ఉంది. అంత పవర్ఫుల్ మన భారతదేశం రాఫెల్ ఏంజల్ పేరుతో ఫ్రాన్స్ దేశం నుంచి ఆ విమానాలు కొనుగోలు చేయడం జరిగింది. అంటే ఎంత పవర్ఫుల్ చూడండి. తన దగ్గర గోల్డెన్ కత్తి ఉంటుంది. దాంతో చెడు శక్తుల్ని ఈజీగా అంతమొందిస్తుంది. దాని పేరు చెప్తేనే అవి వణికిపోతాయి అన్నమాట. చెడు అంటే గోస్ట్ లైక్ that, పట్టి పీడిస్తున్న నరదిష్టి, ఇంకా ఫైనాన్షియల్ గా ఇబ్బందులు పడిపోతూ కొలాప్స్ అయిపోతూ ఉంటారు. అంటే చెడు శక్తులు, నెగిటివ్ శక్తులు ఆవహించినప్పుడే ఆ ఫ్యామిలీ, ఆ బిజినెస్ ఆ విధంగా డెవలప్ అవ్వకుండా కొలాప్స్ అయిపోతూ ఉంటుంది. మీరు ఆరోగ్యం కోసం కానీ, ఫైనాన్షియల్ సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా ప్రేమతో మీరు ఆ ఫోటోని ఎక్కువ సార్లు చూస్తూ నిజంగా నమ్మకంతో కోరుకోండి. మీకు ఏ సమస్య ఉన్నా సరే, భయంగా ఉంటుంది, లోపల ఆందోళనగా ఉంటుంది, ఆ ఇంట్లో నిద్ర పట్టట్లేదు అంటే నెగిటివ్స్ ఉన్నట్లు లెక్క అన్నమాట. చాలా మంది జీవితాల్లో ఎందుకు అద్భుతాలు జరగట్లేదు అంటే వాళ్ళు ప్రేమని, నమ్మకాన్ని కాకుండా ఆందోళనని, ఇంకా భయాన్ని, నెగిటివ్ రిలీజ్ చేస్తున్నారు. మాకు సమస్యలు ఎక్కువైపోయి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ మాట విషయంలో పంపిస్తుంటే ఇంకా సమస్యలు ఎక్కువైపోతాయి. ఇక్కడ గురువు లేని విద్య గుడ్డిది అనేది ఎందుకే? మనం గురువు ద్వారా ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఆ పాజిటివ్ మాటలు, నైట్ ఏం చేయాలి, ఎట్లాంటి విజువలైజేషన్ చేయాలి, క్రియేషన్ బుక్ లో కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఎలా రాసుకోవాలి, ఆర్చ్ ఏంజల్ రాఫెల్ ని ఎలా అడగాలి, ఆ ఆర్చ్ ఏంజల్ రాఫెల్ చేసే అద్భుతాలు ఏంటి, అవన్నీ తెలుస్తాయి. విశ్వ నియమాలు, విశ్వ రహస్యాలు, ఎలా మాట్లాడకూడదు, రోజంతా ఎలా ఉండాలి, అన్ని హీలింగ్ ప్రేయర్తో సహా ఫ్యామిలీకి పట్టిన దరిద్రం అంతా అంటే నెగిటివ్ శక్తులను వదిలిపోవటానికి ఆ రెమెడీస్ అన్ని తెలుసుకున్నప్పుడు ఆ కుటుంబం అంతా కూడా ఆ నెగిటివ్ శక్తుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడతారు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు చేసిన కొద్ది నిమిషాలైనా సరే రాసుకునేటప్పుడు, అంటే మీరు ఒక పేపర్లో అఫర్మేషన్ రాసుకుంటున్నా, క్రియేషన్ బుక్ లో రాసుకుంటున్నా, మీకు మైండ్ కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అంటే నెగిటివ్స్ ఉన్నాయి అన్న. అప్పుడు మనం ఏం చేయాలి? కళ్ళుప్పుతో దిష్టి తీసుకుని పాడేసి ఫేస్ వాష్ చేసుకుని స్నానం చేసి రెండు టీ స్పూన్లు కళ్ళుప్పు బకెట్ నీళ్ళు వేసుకుని స్నానం చేసి thank you universe, thank you God అని చెప్పేసి నాలోని అనారోగ్యాన్ని, చెడుని అంతటిని కూడా ఈ మురికి రూపంలో డ్రైనేజీలోకి వెళ్ళిపోయేలా చేసి నీ బ్లెస్సింగ్స్ ఇచ్చావు, thank you so much అంటూ ఇరవై ఒక్కసార్లు చెప్పాను. మీరు వచ్చిన తర్వాత ఈ జవ్వాది పొడి మార్కెట్లో, పూజా మార్కెట్లో దొరుకుతుంది ఎక్కడైనా సరే, ఒరిజినల్ అని అడిగి తీసుకోవాలి. ఈ జవాద్ తీసుకుని అమ్మాయిలు అయితే బొట్టు పెట్టుకుని, అబ్బాయిలు అయితే మొహానికి రాసుకుని, అమ్మాయిలు కూడా రాసుకున్నప్పుడు ఆ ఫ్రెష్నెస్ వచ్చేస్తుంది అన్నమాట మీకు. మనం ఏంజల్స్ ని ఆకర్షించాలంటే సుగంధాలతోనే పిలవాలి. మనలోని దైవశక్తిని కానీ విశ్వాన్ని కానీ ప్రేయర్ చేసుకునేటప్పుడు, అడిగేటప్పుడు సుగంధంతో మనం ఫ్రెష్ గా రెడీ అయ్యి చిరునవ్వు వస్తుంది అనమాట. అప్పుడు చెడు అంతా పోతుంది. దీని ద్వారా నెగిటివ్ అంతా పోయి ఒక్కసారి రీఫ్రెష్ అవుతుంది ఫేస్, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ హ్యాపీగా thank you చెప్తూ కృతజ్ఞతతో కోరుకోవాలి. అప్పుడు మీరు నైట్ అంతా ఈ ఫ్రాగ్రెన్సీకి, ఈ సువాసనకి మీ మనసు విజువలైజేషన్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. అట్లా ఆర్చేంజల్ రాఫెల్ ని కూడా మీరు ఫోటో చూసేటప్పుడు మీరు పేపర్ మీద ప్రింట్ తీసుకుంటే ఏ ఫోర్ సైజ్ కానీ మీకు నచ్చినట్టుగా లేదా లామినేషన్ చేసుకుంటే ఆ ఫోటోకి ఇది రాయండి ప్రేమతో. ఈ సుగంధాన్ని రాసినప్పుడు ఆ ఏంజల్ సంతోషపడుతుంది అనమాట. సుగంధాలతో ఏంజల్ ని మనం ఆహ్వానించాలి. అట్లా ఆర్చేంజల్ రాఫెల్ ని మీరు ఫ్రెష్ అయిపోయి చక్కగా ఆ ఫోటో చూస్తూ మీ ఫోన్ లో పెట్టుకున్నదైనా సరే, ప్రింట్ తీసుకున్నదైతే చూస్తూ నమ్మకంతో మీరు ఎగ్జామ్స్ లో పాస్ అవ్వాలా, ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నాయా, ఆఫీస్ లో ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా, పై ఆఫీసర్ దగ్గర నుంచి ఎవరైనా సరే ఆ ప్రాబ్లం నుంచి నువ్వు ఖచ్చితంగా సాల్వ్ చేస్తావు అన్నప్పుడు వాళ్ళంతా మీకు మిత్రులుగా మారిపోతారు. ఎందుకంటే ఆర్చేంజల్ రాఫెల్ పవర్ చాలా శక్తివంతమైంది, అది మామూలు శక్తివంతమైంది కాదు.
అది మరణించదు. ఆర్చేంజల్ రాఫెల్ మరణం ఉండదు, ఏంజల్స్ కి మరణం ఉండదు, వయసు అయిపోవటం ఉండదు. ఆ పవర్ ఏ గ్రహం మీదకైనా ఎక్కడికైనా సరే క్షణాల్లో ప్రత్యక్షమవుతారు. అక్కడ మీకు స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. మీ ఇంట్లో ఏదన్నా ఆ నైట్ టైం భయంగా లేకపోతే అక్కడ నెగిటివ్ ఉందని మీకు అర్థమైపోతూ ఆ కంఫర్ట్ గా లేకపోవడం ఇబ్బంది పడుతూ ఉంటే ఆర్చేంజల్ రాఫెల్ ని పిలవండి, గార్డియన్ ఏంజల్స్ ని పిలవండి. Thank you so much. ఈ ఇంట్లో ఉన్నటువంటి ఈ చెడు అంతటిని తీసేసి మా కుటుంబం అంతా సంపదలతో, డబ్బుతో, ఆరోగ్యంతో, ఆనందాలతో ఉండేలాగా నీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు thank you universe. Angels ని పంపించి చెడుని తీసేసినందుకు thank you అని ప్రేమతో మీరు ఇష్టంగా కోరుకున్నప్పుడు మీకు అక్కడ మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ ఈ ఫ్రాగ్రెన్సీలు ఎక్కడ మార్కెట్ లో దొరకనంత ఒరిజినల్ స్మెల్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అలా కాకుండా బ్యాడ్ స్మెల్ వస్తుందా ఇంట్లో అంటే నెగటివ్ శక్తులు ఉన్నాయి, రాక్షసులు ఉన్నాయి అని అర్థం క్లియర్ గా. వాటిని వెళ్ళగొట్టడానికి అక్కడ ఇంట్లో మీకు అలా ఉన్నప్పుడు మీకు మీకు మధ్య గొడవలు అవుతా ఉంటాయి. అంటే ఒకరు మాట వినరు, పిల్లలు కూడా మాట వినరు. హస్బెండ్ అండ్ వైఫ్ అంటే ఏమంటారు మనం మాట్లాడుకునే భాషలో, ఒకరికొకరికి ఎడ్డమంటే దొడ్డమంటే ఏదో అంటుంటారు కదా, అంటే వినరు అని, ఏం చెప్పినా వినరు అని అంటుంటారు కదా. అట్లాంటి నెగిటివ్ రియాక్షన్స్ అన్ని కలుక ఉంటాయి. ఎవరు ఎవరి మాట వినరు, రెస్పెక్ట్ ఉండదు, గౌరవంగా మాట్లాడుకోరు, ప్రేమ ఉండదు, ఆప్యాయతలు ఉండవు, చిరునవ్వులు ఉండవు, ఎంతసేపు సమస్యలే ఉంటాయి ఇంట్లో. అలా ఉన్నాయి అంటే ఖచ్చితంగా నెగిటివ్ శక్తులు తాండవం చేస్తున్నాయి ఆ ఇంట్లో. దానికి ప్రత్యేకమైనటువంటి ఇంకా మనం క్లాసెస్ లో చాలా విషయాలు చెప్తాం, పర్సనల్ గా కూడా వాళ్ళు కొన్న ఇబ్బందులకి చెప్తాం కాంటాక్ట్ చేసినప్పుడు, క్లాస్కి వచ్చినప్పుడు. అలా కాకుండా మీరు ఆ సమస్యలతో సతమతం అవుతున్నప్పుడు మీరు చేయవలసిందల్లా ఆ ఇంటిని మొత్తాన్ని శుద్ధి చేసేసి, అమ్మాయిలైతే తలస్నానం చేసి ఇట్లా జవాది ఇవి రాసుకుని ఆ ఇంట్లో కొన్ని పరిహారం చేయాలి. ఉప్పు వాటర్తో క్లీన్ చేసేసి బౌల్ అక్కడ పెట్టాలని లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ మీరు సాంబ్రాణి వేసి ఈ ఏంజల్ ఫోటో దగ్గర పెట్టుకుని ఇందులో ఉన్నటువంటి చెడంతా తీసేవా ప్లీజ్ ఆర్చేంజల్ రాఫెల్. ఆర్చేంజల్ రాఫెల్ ఇవన్నీ చాలా మందికి నోరు తిరగట్లేదు అన్నాడు. ఉట్టి రాఫెల్ ఏంజల్ అని పిలవండి, పర్వాలేదు. మీ కోరిక చెప్పండి, విశ్వాసంతో ఇది తీసేస్తామని ప్రాణం పెట్టేసేయండి, నమ్ముతున్నానని చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి, ఈ సుగంధాలు ఆ ఫోటోకు రాయండి, ప్రేమను వ్యక్తం చేయండి. ఖచ్చితంగా మీరు మిరాకిల్ చూస్తారు. ఇన్ని వందల మందికి జరిగాయి ఈ కొద్ది రోజుల్లో, మీకెందుకు జరగదు? మీరు ఆ అనుమానాన్ని తీసేయాలి. ప్రాణం పట్టడం అంటే ఏంటి? మీకు ఇష్టమైన వ్యక్తితో ఎలా మాట్లాడతారు? ఒక అమ్మ తన బిడ్డతో ఎలా మాట్లాడుతుంది, ఆ బిడ్డలు అమ్మతో ఎలా మాట్లాడతారు? ఆ ఆప్యాయత ఉండాలి, ఆ నమ్మకం, విశ్వాసం. ఒక స్థలం అమ్ముడవట్లేదా, అందులో ఉన్న ఏ చెడైతుందో దాన్ని తీసేసి ఇది అమ్ముడయ్యేలా చేయవా ప్లీజ్ రాఫెల్ ఏంజల్, నీకు నా కృతజ్ఞతలు, నేను దానం చేస్తానని ప్రమాణం చేస్తున్నానని చెప్పినప్పుడు అది జరిగి తీరుతుంది. మీలో ఉన్న అనుమానం, భయం అన్నిటిని తీసేసి చాలా చక్కగా కృతజ్ఞత భావంతో thank you universe, Raphael Angel ని పంపించి నువ్వు మాకు అద్భుతం చేసావు, thank you so much, thank you Raphael angel అంటే ఆ ఫోటోని ఎక్కువ సార్లు చూడండి.
మీకు ఎలాంటి సమస్య అయినా సరే, చాలా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారా, ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఆ లాస్ అయిపోతుందా, వ్యాపారం కలిసి రావట్లేదా, ఇంకా గొడవలు జరుగుతున్నాయా, వాటన్నిటికీ కూడా రాఫెల్ ఏంజల్తో మీరు ప్రేమగా అడిగి అది మార్గం చూపించావు, నువ్వు ఈ సమస్యను తీసేసావు, నీకు నా కృతజ్ఞతలు, thank you Raphael angel. Archangel Raphael అని ఇవన్నీ పలకటం ఇంత పెద్దగా రాకపోతే సింపుల్ గా రాఫెల్ ఏంజల్. మనం ఫ్రాన్స్ నుంచి కొనుక్కున్న యుద్ధ విమానాల పేరు కూడా రాఫెల్. రాఫెల్ అంత శక్తివంతమైంది. కాబట్టి మీరు డిప్రెషన్ నుంచి బయటపడిపోవాలంటే ముందు కళ్ళుప్పుతో ప్రతి రాత్రి నిద్రలో నిద్రపోయే ముందు తీసి పడేసుకోవాలి. ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ కుని స్నానం చేసేసిన తర్వాత ఇవి రాసుకుంటూ మీ ప్రేమను వ్యక్తం చేస్తూ ఆ ఫోటో చూస్తూ మళ్ళీ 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 అడగండి, నమ్మండి, విశ్వసించండి, అది జరిగి తీరుతుంది. ఇది మతాలతో సంబంధం లేదు, ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే సమస్య పరిష్కారం అవటం కావాలి. మనం ఈ మతం ఆ మతం అని ఏం చెప్పట్లేదు. మనం ఏంటంటే మీకు నచ్చిన దైవాన్ని పూజించండి, ఈ సమస్య తీసేయమని రాఫెల్ ఏంజల్ని అడగండి. అడిగి ఎవరైనా కోరుకోవచ్చు. ఇంకా పెద్దవాళ్ళకి అనారోగ్యంగా ఉంది, అక్కడికి తీసుకెళ్ళి ఈ ఫోటో చూసి కోరుకోమని చెప్పండి. నువ్వు నా సమస్య ఏదైతే దీర్ఘకాలికంగా బాధపడుతున్నానో అది తీసేసావు, నీకు నా కృతజ్ఞతలు. ఈ మాట చెప్పడం ద్వారా మనకేమవుతుంది? సమస్య నమ్మకం ఉంటేనే పనిచేస్తుంది. మళ్ళీ అంత చక్కగా నమ్మాలి. ఎవరి మధ్య ఉన్న సమస్య అయినా సరే, మీకు ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే, కోర్టు కేసులైనా సరే, ఇంకా ఎంతో దారుణంగా పట్టి పీడిస్తున్న సమస్య అయినా సరే, మీరు ఒక ఉద్యోగంలో ఉన్నారు, ఒక పదవి చేపట్టారు, అక్కడ చుట్టూ సమస్యలు ఉన్నాయి, అవి తీసేయమని కూడా అడగొచ్చు. తర్వాత మీరు కోరుకున్న ఉద్యోగం రావట్లేదు, ఆటంకాలు ఉన్నాయి, ఆ చెడు ఏదో అడ్డుకుంటుందో దాన్ని తీసేయమని కూడా అడగొచ్చు. ఇట్లా మీరు ఆరోగ్యంగా ఉండటానికి అడగొచ్చు. కుటుంబం అంతా, మీ కుటుంబం అంతా ఆర్థిక అభివృద్ధి చెంది అన్యోన్యంగా ప్రేమతో జీవించడానికి ఆ కుటుంబాన్ని ఇట్లా ఆశీర్వదించమని thank you అని చెప్పేసి కొద్ది రోజులు ఆ ఫోటో మీరు మెయిన్ డోర్కి పెట్టుకోవచ్చు. మీరు డబ్బులు రావట్లేదా లాకర్లో పెట్టుకోవచ్చు, మీ బెడ్రూమ్ లో పెట్టుకోవచ్చు. అలా మీరు అమ్మాయిలైతే అబ్బాయిలైతే పీజీల్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ స్టడీ చదువుతూ చాలా దూరాల్లో ఉంటూ ఉంటారు. అక్కడ మీరు ఫోటో పెట్టుకుని అడగటం ద్వారా అక్కడున్న ఇబ్బందులు, నిద్ర పట్టకపోవటం వల్ల అయితే మీకు ఏ సమస్యలు అన్ని తగ్గుతాయి. ఇది నమ్మకం ఉంటేనే చేయండి, బలవంతంగా మనం ఎవరిని చేయమని చెప్పము. ఎవరికైతే సమస్యలు ఉన్నాయో నాకు కావాలి ఈ సమస్య తీరాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. మీకు ఇది చాలా ప్రయత్నాలు చేశారు, ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. చాలా మంది కోర్టులు, కేసులు, పోలీస్ స్టేషన్లకి ఎక్కడెక్కడికో తిరిగి సమస్యలు క్లియర్ అవ్వక చాలా బాధలు పడుతున్నవారు. మీకు ఇంట్రెస్ట్ ఉండి నాకు సమస్య తీరాలనుకుంటేనే చేయండి. ఇది బలవంతంగా మనం ఎవరిని చేయమని చెప్పం. ఎవరికి వాళ్ళకే వారికున్న సమస్య తీరాలనుకున్నప్పుడు మీరు నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. నమ్మకం లేకపోతే ఊరికే ప్రయత్నిద్దాము అని అని ప్రయత్నం చేస్తే జరగదు, టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు కోరుకున్న ప్రతి కోరిక ఈ ఆర్చ్ ఏంజల్ రాఫెల్ మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, మీ బిడ్డలు బాగా చదువుకోవటానికి, వారికి ఉన్న అనారోగ్యం తగ్గిపోవటానికి, మీరు మీ వారు, మీ అత్త కోడళ్ళు, లేకపోతే ఇంకెవరైతే కుటుంబం అంతా పెద్ద కుటుంబం ఉందో ఆ కుటుంబం అంతా అన్యోన్యంగా ఉండటానికి, అన్ని రకాలుగా ఫైనాన్షియల్ గా పిల్లలు విదేశాల్లో చదువుతుంటే వాళ్ళకి కావాల్సినటువంటి వీసాలు, వాళ్ళకి కావాల్సినటువంటి ఉద్యోగాలు రావటానికి దేనికైనా కోరుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో, చిరునవ్వుతో, ప్రేమతో కోరుకోండి. తర్వాత మీరు మళ్ళా అనుమానించటాలు, గొడవలు పడటాలు, ఆ లోపల ఉన్నటువంటి కోపము, అసూయ ఇలాంటివన్నీ తీసేయాలి. మీరు అలా పవిత్రంగా ప్రేమతో మారిపోయి కోరుకుంటే అన్నీ జరుగుతాయి. మీరు సైలెంట్ అయిపోవాలి, కామ్ అయిపోవాలి. ఇంకా అది ఇంకా అద్భుతాలు జరగాలన్నప్పుడు మీరు ఆ విశ్వ నియమాలు తెలుసుకుని ప్రశాంతంగా మారిపోవాలి. సమస్యల మీద దృష్టి పెట్టొద్దు. మీకు ఏం కావాలో దాని మీద ప్రాణం పెడుతూ కోరుకుంటా ఉంటే, ఆ విధంగా వీడియోలు చూస్తూ నేనేం చెప్తున్నానో, లేదంటే క్లాసులు అటెండ్ అయ్యి మీకు హై లెవెల్కి ఎదగాలని ఉంటుంది. ఒక కంపెనీ సీఈఓ అవ్వాలంటే సెలబ్రేట్ అవ్వాలనుకుంటారు. ఇంకా పెద్ద స్థాయిలో వ్యాపారం పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఇట్లా సాధారణమైన జీవితం కాకుండా పేరు ప్రఖ్యాతులతో నేను జీవించాలి. అనంత విశ్వశక్తి ఒక జిఎంఆర్కే కాదు, ఒక రోండా బర్న్కే కాదు, ఒక అమెరికా అధ్యక్షుడైనటువంటి ఆ చెప్పులు కుట్టుకున్న అబ్రహాం లింకనే కాదు, ఆర్నాల్డ్ హీరో కాదు, సచిన్ టెండూల్కర్ కాదు, ఇంకా అనేక మంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఆ మెడిటేషన్లు చేసి, విజువలైజేషన్ చేసి గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు, సినిమా యాక్టర్స్, చిరంజీవి అబ్బాయి రామ్ చరణ్ దగ్గర నుంచి ప్రీతి, ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు. ఒక బాలీవుడ్ యాక్టర్స్, హాలీవుడ్ యాక్టర్స్, ప్రపంచంలోని బిజినెస్ మెన్స్ అంతా కూడా ఇదే ఫాలో అవుతున్నారు. సైంటిస్టులు ఆ యుద్ధ విమానాల పేరు రాఫెల్ అని పెట్టడం దగ్గర నుంచి ఇంకా చాలా చాలా మిరాకిల్స్ అన్నమాట. అంటే ఇక్కడ ఇది పవిత్రమైనటువంటి మనసుతో, ప్రేమతో నమ్మితే అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. అట్లా మీ కుటుంబంలో మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, నిత్యం యవ్వనంతో కళకళలాడుతూ ఆ దేనికి లోటు లేకుండా జీవించాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను. రాఫెల్ ఏంజల్ మీ జీవితాల్లో ఈ రోజు నుంచి మరిన్ని అద్భుతాలు చేయాలని ఒక విశ్వగురుగా రాఫెల్ ఏంజల్ ని కూడా మీకోసం ప్రత్యేకంగా కోరుకుంటూ ఆ రాఫెల్ ఏంజల్ ఫోటోని మళ్ళీ మీకు విడిగా వాట్సాప్ లో కూడా పెట్టడం జరుగుతుంది. ఇంకెవరికైనా కావాలంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీ ఫోటో మీకు ఆ ఫోటో పంపించడం జరుగుద్ది. Thank you. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.